హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో పూరీలాగా పొంగే మెత్తటి ragi pindi రొట్టెలను తయారు చేసుకుందాము. ఈ ragi pindi రొట్టెలు చిన్నపిల్లల నుంచి మొదలుకొని పళ్ళు లేని ముసలోళ్ళు కూడా మస్తు అల్కగా తినేస్తుంది. రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక ఈ వీడియో మొత్తం చూడుర్రి, అట్లా చూస్తేనే మీకు ragi pindi రొట్టెలు పూరీలాగా ఎట్లా పొంగుతాయో ఎట్లా మెత్తగా వస్తాయో తెలుస్తుంది. లేకుంటే ఈ రొట్టెలు కట్టేలా గట్టి తయారవుతాయి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ ragi pindi రొట్టెలు తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక గ్లాసు ragi పిండిని తీసుకొని ఈ పిండిని పక్కకు పెట్టుకుంటున్నా. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో మనం ఏ గ్లాస్ తోటి అయితే ragi పిండి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి గ్లాసు పావు నీళ్ళను ఈ కడాయిలో పోసుకోవాలి. అట్లనే చిటికెడంత ఉప్పు కూడా వేసుకొని ఈ నీళ్లను బాగా మరగనీయాలి. ఇక నీళ్ళు బాగా మరిగినాక ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇప్పుడు దీంట్లో మనం తీసుకున్న గ్లాసు ragi పిండిని ఈ కడాయిలో వేసుకోవాలి. వేసుకొని ఒక చెంచాతోటి మెల్లగా నిమ్మలంగా నిదానంగా పిండి ఉండలుండలు లేకుండా కలుపుకోవాలి. ఇక చెంచాతోటి కలుపుకున్నాక పిండి మీద ఒక మూత పెట్టుకొని పిండి చల్లారేదాకా ఒక ఐదు పది నిమిషాల పాటు ఈ పిండిని పక్కకు పెట్టుకోవాలి. ఇక పిండి మనకు చల్లారింది కదా, పిండి చల్లారినాక దీని మీద మూత తీసి ఇప్పుడు ఈ పిండిని చేతులతోటి వీడియోలో చూపిస్తున్నట్లు ఉండలు ఉండలు లేకుండా మంచి పిండి మెత్తని ముద్దలాగా అయ్యేటట్టు కలుపుకోవాలి. చూస్తున్నారు వీడియోలో మనకు పిండి అనేది మంచి మెత్తడి ముద్దలాగా ఎంత మంచి తయారైందో అట్లా చేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడు ఈ పిండి ముద్దలకి వెళ్ళి కొంచెం పిండిని తీసుకోవాలి. మిగిలిన పిండి మీద ఒక మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మనం తీసుకున్న పిండి ముద్దకు రెండు వైపులా పొడి ragi పిండిని అద్దుకోవాలి. అద్దుకున్నాక ఇప్పుడు రొట్టెల పీట మీద కూడా కొంచెం పొడి పిండి చల్లుకొని మనం తీసుకున్న ఈ పిండి ముద్దను వీడియోలో చూపిస్తున్నట్లు ఒక రొట్టెల కోలతోటి మంచి గుండ్రా చేసుకోవాలి. ఇక మధ్య మధ్యలో ఈ రొట్టెని తీసి రొట్టె పిండి పీట కంటకపోకుండా కొంచెం కొంచెం పొడి పిండిని చల్లుకుంటా ఈ రొట్టెను మంచి గుండ్రగా తాల్చుకోవాలి. ఇక తాల్చుకున్నాక ఈ రొట్టెకు అంచులు అనేటివి పగిలినట్టు వస్తాయి. అట్లా పగుళ్ళు ఉండకుండా ఉండాలంటే మీ ఇంట్లో ఉన్న ఏదైనా ఒక మూతతోటి వీడియోలో చూపిస్తున్నట్లు మనం తయారు చేసుకున్న ఈ రొట్టె మీద పెట్టి ఈ రొట్టెను మంచి గుండ్రగా కట్ చేసుకోవాలి. చూస్తున్న వీడియోలో మనకు ragi రొట్టె ఎంత మంచి గుండ్రగా తయారైందో అట్లా తయారు చేసుకోవాలి.
ఇక మనం రొట్టెని తయారు చేసుకున్నాం కదా, తయారు చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక రొట్టెల పెనం పెట్టుకొని దీన్ని బాగా వేడి చేసుకోవాలి. పెనం బాగా వేడైనాకనే మనం తయారు చేసుకున్న రొట్టెను కింది భాగాన్ని పైకి వచ్చేటట్టు ఈ పెనం మీద వేసుకోవాలి. వేసుకొని స్టవ్ మంట తక్కువ పెట్టుకొని ఒక కాటన్ బట్టను కొన్ని నీళ్ళల్లో ముంచుకొని ఆ నీళ్ళ పదనను మనం చేసుకున్న ఈ రొట్టె మీద వీడియోలో చూపిస్తున్నట్లు అద్దుకోవాలి. ఇట్లా చేస్తే ఏమైందంటే రొట్టె మీద ఎక్కడన్నా పగులు ఉన్నా కూడా అవి మూసుకొని పోతాయి అన్నట్టు రొట్టె మంచిగా సాఫ్గా ఉంటుంది. ఇక నీళ్ళ పదన అద్దుకున్నాక ఇప్పుడు స్టవ్ మంట ఎక్కువ పెట్టుకొని మనం అద్దుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, కొంచెం ఎండిపోయేదాకా ఒకవైపు కాల్చుకోవాలి. బాగా కాలనీయద్దు. ఇక నీళ్ళ పదన కొంచెం ఎండిపోయినట్టు అయినాక రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా మామూలుగా కాల్చుకోవాలి. ఇక రెండో వైపు మామూలు కాల్చుకున్నాక మళ్ళీ మొదటి వైపే మళ్ళీ వేసుకోవాలి. తిప్పి వేసుకుంటే ఇప్పుడు మనకు వీడియోలో చూపిస్తున్నట్లు రొట్టె మంచిగా పొంగుతుంది. మనకు రొట్టె ఎప్పుడైనా మూడోసారి మంచిగా పొంగుతుంది. మీరు రెండు వైపులా మామూలుగా కాల్చుకోవాలి. బాగా ఎక్కువ కాల్చుకుంటే మూడో వైపు తిప్పినప్పుడు రొట్టె ఎక్కువ పొంగదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. చూస్తున్నారు ఆ వీడియోలో మనకు రొట్టె ఎంత మంచిగా పొంగిందో. ఇగో ఇది రెండో రొట్టె. రెండో రొట్టె కూడా మనకు మస్తు పొంగుతుంది కదా. ఇగో ఇట్లా రొట్టెను రెండు సార్లు మామూలుగా కాల్చుకోవాలి. కాల్చుకున్నాక మూడోసారి తిప్పేసుకున్నప్పుడు మనకు రొట్టె పొంగుడు అనేది స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ రెండు సార్లకు రొట్టె పొంగది. చూసిరు కదా వీడియోలో రాగి రొట్టె మనకు పూరిలాగా ఎంత మంచి పొంగినాయో. మీరు కూడా మీ ఇంట్లో ఈ రాగి రొట్టెలను తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మెత్తగా ఉంటాయి, మంచి పూరిలాగా పొంగుతాయి. ఇక ఇప్పుడు దీంట్లోకి ఏదన్నా నాటుకోడి పులుసు కానీ మీకు ఇంట్లో ఏదైనా కూర ఉన్నా తిన్నా కూడా మస్తు మంచిగా ఉంటుంది. పిల్లలైనా పళ్ళు లేని ముసలోళ్ళైనా కూడా ఈ రొట్టెను మంచిగా అలకగా తినేస్తుంది, అంత మంచిగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.